రాజకీయాలు.
ఇక మళ్ళీ మనం అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక కొద్దిగా పూర్తిగా.
సాహిత్యమా
సార్? అది లేకపోవడం వల్లే సార్ ఈ లంచాలు, ఈ ప్రభుత్వము పక్క దోలపోవడం కూడా.
ఎస్ ఎస్
And not only talking about education qualification కాదు సార్ అనేది.
sir? చదువు ఒకటే క్రైటీరియా కాదు.
సార్, సాహిత్యం
I'm not talking about education qualification, I'm talking about qualification.
Gummadi Narsaiah ఉన్నారు సార్, ఏం
ఒక్క నిమిషం
అదే అంటున్నాను.
చదువుకున్నారు చెప్పండి?
తమ్ముడు, సాహిత్యం వైపు.
ఎమ్మెల్యే చేసి
Okay
Sir, as a poet అడుగుతున్నాను, మనిషి సంఘజీవ ఏకాంత జీవి?
రైట్.
మనిషి సంఘజీవ ఏకాంత జీవి? మీ పర్స్పెక్టివ్
మనిషి సంఘజీవి
ఏకాంత జీవి.
సార్.
కాదు, మనిషి సంఘజీవి.
సార్ మామూలుగా సాహిత్యం అంటే ప్రజల్ని చైతన్యం చేస్తుంది కదా.
చెప్పండి సార్.
ఆనాటి నుంచి Telangana సాహిత్య కాలంలో మా భూమి నాటకం కానీ, తర్వాత ప్రజానాట్య మండలి పాటలు, ఇవన్నీ కూడా ఒక తరాన్ని మొత్తం కూడా ఒక రకంగా ఉద్యమాలు ఉండేవి. తర్వాత గద్దరు వచ్చిన తర్వాత ప్రజాకళలు, ప్రజానాట్య మండలి ఇటువంటివన్నీ వచ్చిన తర్వాత, కానీ ఈనాటి పరిస్థితులలో సాహిత్యం అనేది సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే యూత్ మొత్తం కూడా డిజిటల్ అయిపోయారు, యూట్యూబ్లు, రీల్స్ అవి ఇవి. ఇప్పుడున్న డిజిటల్ పరిస్థితులలో సాహిత్యము ఏ మేరకు సమాజాన్ని లేదా యూత్ని ప్రభావితం చేస్తుంది, ఒకవైపు ఆలోచన విధానాన్ని ఏ విధంగా తీసుకొస్తుంది?
సార్, ఐడియాలజికల్గా చూస్తే సాహిత్యం విడి అంశం కాదు. సాహిత్యం ఎప్పుడైనా సమాజాన్ని అనుసరిస్తూ నడుస్తూ ఉంటుంది. ఇది ఉపరితల అంశం. కనుక పునాదిలో సమాజము, సామాజిక నిర్మాణము, సామాజిక ఉద్యమాలు, రాజకీయ ఉద్యమాలు అన్నీ నడుస్తూ ఉంటాయి, ఇప్పుడు చలనంలో ఉంటాయి. ఈ చలనం ఆధారం చేసుకునే సాహిత్యం నిర్మాణం అవుతూ ఉంటుంది. కనుక మీరు అన్నట్లు ఇప్పుడు మన సమాజంలో రావాల్సినటువంటి అంటే పునాది పొందికలో వేగవంతమైన మార్పులు జరగటం లేదు. ఈ పునాది పొందిక ఎట్లా ఉందంటే ఘనీభవించే స్థితికి నెట్టబడుతుంది మెల్లగా. అది మతం వలన కావచ్చు, కుల కావచ్చు, లేదా భాష కావచ్చు, రూలింగ్ క్లాస్ ఇష్టం లేకపోవడం కావచ్చు, వీటన్నిటి వలన నిర్బంధం వలన కావచ్చు. ఫలితంగా ఇది ఘనీభవిస్తున్నటువంటి స్థితి ఉన్నప్పుడు, చలనం వేగంగా లేనప్పుడు ఉపరితలంలో ఉండే సాహిత్యం కూడా దాని కదలిక స్లోగా ఉంటుంది. కనుక కేవలం సాహిత్యం ద్వారానే సమాజాన్ని మార్చిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడ. సాహిత్యం సామాజిక ఉద్యమాలకి అనుసంధికంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఒక నక్సల్బరి పోరాటం అనేది గద్దర్ సృష్టించింది, గద్దర్ నక్సల్బరి సృష్టించారు. లేదా ఒక స్వాతంత్రోద్యమం అనేది ఆనాటి కాలంలో గరిమెల్ల సత్యనారాయణని, లేకపోతే చిలకమర్తిని, లేకపోతే గుర్రం జాషువాని మరోవైపు నుంచి సృష్టించింది.
గ్రంథాలయం కూడా కొంత తోడ్పడింది.
గ్రంథాలయ ఉద్యమం ఆంధ్ర మహాసభ ఇక్కడ సుద్దాల హనుమంతును, బండి యాదగిరిని సృష్టించింది. అందుకోసమే సామాజిక ఉద్యమాల నిర్మాణం మనం చేసినప్పుడు కవి వాటిని చూసి వాటి ప్రభావానికి గురై సాహిత్యాన్ని సృష్టిస్తాడు. అప్పుడు సహజంగా ఇప్పుడు మనం ముందు ఉన్న యువతరం ఎవరైతే ఉన్నారో ఆ యువతరం ఇందులో మమేకం కావడానికి అవకాశం ఉంది.
ఉద్యమమే సాహిత్యకారులను సృష్టించేటట్టయితే మాదిగ ఉద్యమం జరిగింది రాష్ట్రంలో.
ఎస్.
ఆ ఉద్యమం ఏమైనా సాహిత్యకారులు.